హాయ్ హలో, నేను మీ వీరేష్. Welcome back to Telugu Industry News. Junior NTR అభిమానులు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న చిత్రం దేవర. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ పాన్ ఇండియా మూవీ రెండు పార్టులుగా రానుంది. దేవర పార్ట్ 1 అక్టోబర్ 10న విడుదల కానుంది. Fishing harbour village port mafia నేపథ్యంలో వస్తున్న ఈ మూవీలో బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ ఫీమేల్ లీడ్ రోల్లో నటిస్తుంది. ఫిలిం నగర్ సర్కిల్ కథనం ప్రకారం డైలాగ్ వెర్షన్, ఫైట్స్తో పాటు సినిమా టాకీ పార్ట్ మే చివరికల్లా పూర్తి కానుందని ఇన్సైడ్ టాక్. కేవలం మూడు పాటలు మిగిలి ఉండగా జూలైలో ఆ పాటలను చిత్రీకరిస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతానికి సైఫ్ అలీ ఖాన్పై వచ్చే కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నట్టు సమాచారం. అనిరుద్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నాడు. మేకర్స్ లాంచ్ చేసిన దేవర గ్లింప్స్ నెట్టింట వైరల్ అవుతూ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలుస్తుంది. దేవర ఆల్బమ్ కిల్లింగ్గా ఉండబోతుందని ఇప్పటికే మాస్ కా దాస్ విశ్వక్సేన్ చెప్పాడు. కాగా దేవర ఫస్ట్ సింగిల్ను తారక్ పుట్టినరోజు విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారని వార్తలు వస్తుండగా దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. దేవర ఒరిజినల్ సౌండ్ ట్రాక్ ఆల్ హీల్ the టైగర్ను విడుదల చేయగా అదిరిపోయే మ్యూజిక్ బ్యాక్డ్రాప్ స్కోర్తో గూస్ బంప్స్ తెప్పిస్తుంది. దేవర పార్ట్ 1 డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ను పాపులర్ ఓటీటీ ప్లాట్ఫామ్ భారీ మొత్తానికి నెట్ఫ్లిక్స్ దక్కించుకున్నట్టు ఇప్పటికే అప్డేట్ వచ్చాయి. ఈ చిత్రంలో బాలీవుడ్ యాక్టర్ సైఫ్ అలీ ఖాన్ బైరా పాత్రలో నటించబోతున్నాడు. షైన్ టామ్ చాకో, శ్రీకాంత్, మురళీ శర్మ ఇతర కీలక పాత్రల్లో నటిస్తున్నారు. మల్టీలింగ్వల్ ప్రాజెక్టుగా వస్తున్న ఈ చిత్రానికి అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందిస్తున్నాడు. ఈ మూవీని ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telugu Industry News. జై తెలుగు ఇండస్ట్రీ, జై ఎన్టీఆర్.